ఏం చెప్పినారన్నా వీటి?
ఒకటి నలభై చెప్పాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై ఒక లక్ష నలభై వేలు. ఎవరన్నా?
Pallidoddi.
Pallidoddi. నెంబర్ చెప్పనా?
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ముప్పై ముప్పై నాలుగు ముప్పై నాలుగు
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ముప్పై అనా ముప్పై నాలుగు పదమూడు అనా? ఓకే, మీ పేరు? అశోక్, Pallidoddi Ashok గారు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి ఇవి? నాలుగు నెలల?
నాలుగు
నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అశోక్ గారి ఇంటి దగ్గర ఇవి మంచి సాగు చేసినటువంటి ఎద్దులండి. ఇవి నాలుగు సంవత్సరాలు మీ భూమి ఎన్ని ఎకరాలు సాగు చేసినావు?
ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాలు. ఇది ఒక్క జతనే ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇది ఒక్క జతతోటి దాదాపు నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో ఈ జత ఇరవై ఎకరాలు సాగు చేసి ఈ రోజునైతే మార్కెట్కి ఐదో తారీఖు అయితే అశోక్ గారు తీసుకురావడం జరిగింది. ఎవరికైనా కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. వీటి గురించి భరోసా ఏం చెప్తారు? తన్నడం పొడడం కానీ అరకు కానీ మంచిగా పోతాయా? ఓకే, సింగిల్ అయినా ఇచ్చేస్తావా? జత మీద ఇచ్చేస్తారా? ఓకే.
సింగల్ ఏనికేటేస్తారు అవి ఎంతవరకు జతనే పోవాలి. అవి జత పోతేనే ఇటు కందం, లేకుంటే ఏడపోతాయి ఒకటొకటి ఎన్నిక.